మొహం పగలగొట్టేటట్టు కడుపులో గుద్ది తన్ని బిల్డర్ మనుషులు అతని పాపం ప్రైవేట్ పార్ట్స్ మీద అంతా కొట్టి ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నాడు. ఏంటి అసలు ఇది? ఈ రౌడీ రాజ్యమా, దౌర్జన్యమా? గుళ్లను వదిలిపెట్టరు, ఇళ్లను వదిలిపెట్టరు, శ్మశానాలను వదిలిపెట్టరు. వీళ్ళు మనుషుల, రాక్షసుల, భూతాల? ఎవరు వీళ్ళు? ఆ బయట వినాయకుడిని పాపం వీళ్ళు ఇప్పటికీ 4 సార్లు కట్టుకుంటే 4 సార్లు కూలగొట్టి వినాయకుడిని తీసేశారంట. వినాయక చవితి చేసుకుంటుంటే వినాయకుడిని గుణపాలతో కొట్టి విరగ్గొట్టి వెళ్ళిపోయారంట.
అది పైన మేకులు అక్కడ ఇంకా ఉన్నాయి, అవి తీసేసి
చూడండి, అక్కడ వినాయకుడిని పెట్టుకుంటే ఎందుకు ఈ ప్లాట్కి రోడ్డు సూల ఉంది కదా అని వినాయకుడిని పెట్టుకుంటే వాళ్ళు ఆ వినాయకుడిని కూడా కూలగొట్టి తీసేసి పగలగొట్టి తీసేస్తారా? ఏం చేస్తుంది ప్రభుత్వం? ఏం చేస్తుంది అయ్యా ప్రభుత్వం? అడ్డమైన దాన్ని రాజకీయం చేస్తారు. నిజంగా ప్రజలు ఇంత బాధపడుతుంటే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? శాసనం చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు? అది టీఆర్ఎస్ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, సంబంధం లేదు. ఓట్లు వేసుకున్నారు, మీరు గెలిచారు, ఎలా గెలిచారో అదే సంబంధం లేదు. ఈరోజు గెలిచిన తర్వాత వీళ్ళ కోసం నిలబడడం మీ బాధ్యతనా కాదా? అంటే మనిషి తన ప్రాణానికి పోరాడితే తప్ప, అదే చచ్చినా పర్వాలేదు అనుకోని చావును కూడా ఎదిరించి నిలబడాలా ఎంఐఎంతో జీవించాలంటే? ఇక్కడ ఖబర్దార్ చెప్తున్నాను, అది గెలిచిన సర్కారు గాని దానితో చేతులు కలిపిన ఎంఐఎం అన్న గాని ఈ ఎలైట్ రెసిడెన్సీ మీద కళ్ళెత్తి కూడా దుష్ట శక్తులు కానీ, దుర్మార్గులు గాని, దౌర్జన్యం చేసేవాళ్ళు కానీ, ఎన్క్రోచర్స్ కానీ కళ్ళెత్తి చూస్తే రాజ్యాంగ పరంగా ఆ రోజు ఎంత దూరం వెళ్లాలో నేను అంత దూరం వెళ్తాను.
మేడం, ఇప్పుడు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు మేడం? మీరు ఇచ్చారు కంప్లైంట్ ఇచ్చారు కదా?
ఇప్పుడు నిన్న వీళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చేశారు. ఎందుకంటే అంత దౌర్జన్యంగా కొట్టి చంపేస్తే ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ మీద ఏమైనా తీసుకుంటారు
వీళ్ళు ఇచ్చారు ఒక కంప్లైంట్.
వాళ్ళ మాటలు వినకపోతే ఎవరు బయటకు వెళ్లరు, అందరినీ లేపేస్తామని కూడా హెచ్చరించారు.
అదో వాళ్ళ మాట వినకపోతే అందరినీ లేపేస్తాం, చంపేస్తాం అని కూడా బెదిరించారు.
మేడం, జిహెచ్ఎంసీ పైన మీరు ఏమైనా తీసుకుంటారా, యాక్షన్ తీసుకుంటున్నారా?
చూడు నాయన, నిన్న ఫస్ట్ ఇక్కడ వీళ్ళు మా బీజేపీ కార్యకర్తలు, మండల అధ్యక్షుడు, కార్పొరేటర్ గారు, వారి భర్త ఉన్న వాళ్ళందరూ కూడా హైందవ సనాతన ధర్మాన్ని ఎవరైతే కాపాడు సంరక్షిస్తున్నారో వాళ్ళందరూ కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్లడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో దాని ఎఫ్ఐఆర్ రాయడం జరిగింది. అవునా నాయన? కాబట్టి వాళ్ళకి మనం కొంచెం గడువు ఇవ్వాలి. పోలీసులకి కూడా వాళ్ళు ఏం చేస్తారు అనేది కాస్త గడువు ఇవ్వాలి. దాంతో పాటు ఈ రోజు నేను కూడా వాళ్ళకి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ లెటర్. ఏమని? ఇక్కడ 15 కాపురాలుంటే దీని ఎలక్ట్రిసిటీ బిల్లు, వాటర్ బిల్లు, దీని మెయింటెనెన్స్ 9 కాపురాలు మాత్రమే.